idtv మన ఉనికి మన వాణి.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
ఎట్లుందని ఎలక్షన్ కౌంటింగ్ అవుతుంది, ఇప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ అవుతుంది, కొంచెం కాంగ్రెస్ కొంచెం ఒక 2-3 వేల ఓట్లు ముందస్తాయి ఉంది.
ఇప్పుడు
మీరు ఎట్లా
2-3 వేల ఓట్లు కాదు, నాలుగో రౌండ్ పూర్తి కాకముందే 10,000 ఓట్ల మెజార్టీతో ఉన్నాము. ఇప్పటికైనా చెప్తున్నా బిడ్డ, నువ్వు ఒక యాదవ బిడ్డని, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డని రౌడీ అన్నందుకు ఈ నాలుగో రౌండ్లోనే 10,000 ఓట్ల మెజార్టీలోకి వెళ్ళిపోయినాము. నీ దురంకార పాలన, నీ దురంకార మాటలే ఈరోజు మా విజయానికి నిదర్శనము. మేము ఈ గెలుపుని ఈ రెండేళ్ల పాలనకు రెఫరెండంగా తీసుకుంటాము. రేవంత్ రెడ్డి గారి పాలనకు ఇది ఒక రెఫరెండము. ఇది 100కి 100% ఈ రెఫరెండం కొనసాగుతుంది. ఇదే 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 ప్రభంజనం కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ, వచ్చే ఎలక్షన్ల వరకు ఇదే ప్రభంజనం ముందుకు కొనసాగుతుంటుంది.
ఇంకేం చెప్పదలుచుకుంటారు అన్న? ఇప్పుడు కాంగ్రెస్ వినే ఛాన్సెస్ కనబడుతున్నట్టు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 20,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో యాదవ సామాజిక వర్గంకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలో మా నవీన్ యాదవ్ గారు 20,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందబోతున్నాడు. రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్ గారికి అనాతి కాలంలోనే మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే 40,000 ఓట్ల ఉన్న సామాజిక వర్గము యాదవ సామాజిక వర్గము. యాదవ్ 40,000 మందికి రిప్రజెంటేటివ్గా మా 40,000 మందిని గుర్తించి యాదవునిగా నవీన్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా మా విజ్ఞప్తి చేస్తున్నాము.
అన్న? కాంగ్రెస్ పార్టీ కొంచెం ముందంచులో ఉంది, ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నారు అన్న మీరు కాంగ్రెస్ కార్యకర్త?
నా కాంగ్రెస్ పార్టీ ముందంజ అనేది కాదన్న, గెలుపు తేటతెల్లమైందని ఇక్కడ మెజార్టీ దాని మీదనే మేము ఊగిసలాడుతున్నాం. గెలుపు అనేది కన్ఫామ్ ఇక్కడ. ఎందుకంటే శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ కానీ ఇక్కడ మంచి సోషల్ సర్వీసు, ఎమ్మెల్యే ఎవరున్నా వాళ్ళ ఇంట్లో నుంచి సోషల్ సర్వీస్ 30 years నుంచి ఉందన్న. అది ఈరోజు మా ఎన్నికల ద్వారా కనిపించిందన్న. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇక్కడ ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, సన్నబియ్యం కానీ మంచిగా జూబ్లీహిల్స్లో అందరూ తీసుకున్నారు. సన్నబియ్యం తిన్న ఏ నిరుపేద కూడా కాంగ్రెస్కి తప్ప వేరే పార్టీకి ఓటే లేదన్న. అందుకే మేము మెజార్టీ దశగా పోతున్నాం. మేము ఇంకొక విన్నపం ఏంటంటన్నా, తెలంగాణలోనే యాదవులు ఎక్కువ, తెలంగాణ రాష్ట్రంలోనే యాదవులు ఎక్కువ. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక యాదవులకి లేదనేది ఒక అపోహ ఉంది. అది కూడా మా రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నవీన్ అన్నకి గెలిచేది గ్యారంటీ. మంత్రి పదవి ఇచ్చి స్టేట్ వైజ్గా ఉన్న యాదవుల్ని రేపు ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నవీన్ అన్నకి మంత్రి పదవి ఇవ్వాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మన గవర్నమెంట్.
రేవంత్ బీఆర్ఎస్ పార్టీ నవీన్ యాదవ్కి అసలు డిపాజిట్ కూడా రావు అన్న పర్యాయంలో ఇప్పుడు ముందు స్థాయిలో ఉన్నాడు, దాన్ని ఎట్లా?
అన్న ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ చెప్పేది ఏంటంటే మెజార్టీ రాదన్నారు. మాకు మెజార్టీ ఇంకా తగ్గడానికి కారణం ఏంటంటే బీజేపీ వాళ్ళ ఓట్లు టీఆర్ఎస్కు పడ్డాయి. లేకుంటే మేము 50,000 పైన మెజార్టీతో వస్తాం, 50-60 వేలు వస్తాయి. బీజేపీ వాళ్ళ ఓట్లు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళకి పడ్డాయి, అందుకు మేము మెజార్టీ కొంత ఉంది. బీఆర్ఎస్ మొత్తం బీజేపీలు మొత్తం బీఆర్ఎస్కి వేసినారు. మాకు మెజార్టీ అయితే 30,000 పైన వస్తుందని మేము.
ఏం చెప్పదలుచుకోడు ఒక మాట కాంగ్రెస్ తరఫున?
కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో అభివృద్ధి చూసి ఓటేమన్నాం, గెలిచినా కూడా అభివృద్ధి చేస్తామని చెప్పినాం. దాన్ని బట్టే ప్రజలు కూడా తీర్పునిచ్చారు. తీర్పు కూడా అర్థమైపోతుందని ఇంకొక 1 అవర్లో కూడా మొత్తం పక్కా మొత్తం రిపోర్ట్ వస్తుంది. గెలుపు అనేది అయిపోయిందన్న, మెజార్టీ పైన ఉందన్న ఇంకా మాది.